లహాన్వి లేవు, అగ్గిపెట్ట చేస్తా.
అరే ఏం చేస్తున్నావు?
అంటీ అంటించిండు.
అంటించిన ఆంటీ.
క్యాట్.
లహాన్వి నువ్వే రాఖీ కట్టేది, లేవు. కట్టి కూర్చుంది, లేవు.
లేవు లేవు
ఆంటీ ఆంటీ లేవండి.
లేవు లహన్వి, లేవు.
లేవే.
అవును, ఆలోచిస్తుంది, ఏం ఆలోచిస్తుంది?
లహన్వి హాయ్.
ఇట్లా నేను చెప్తా, లేవు.
ముందు
కిట్టు కొంచెం వెనక్కి జరగండి మరి. లహాన్వి ఫస్ట్ సారి రాఖీ కడుతుంది. దా ఇక్కడ.
అతను ఏం చేస్తుంది? ఏదో ఆలోచిస్తుంది, ఏదో ఆలోచిస్తుంది.
ఇక్కడ ఇగో కిట్టు అన్నకి బొట్టు పెట్టు. కిట్టు అన్న అంటున్నా, లడ్డు అన్నకు పెట్టు ఫస్ట్.
ఫస్ట్ పెద్దలకి
చూడు.
చోటు ఇట్లా ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టు. ఈ ఏళ్ళు తీసుకో, ఇట్లాను ఈ ఏళ్ళతోటి పెట్టు. సర్లే పెట్టు. ఫస్ట్ నువ్వు పెట్టుకో. చోట అన్నకు పెట్టు. అరే మంచిగా పెట్టు, వణుకకు, వణుకుతుంది దగ్గరకు పోయేసరికి. మళ్ళా సంవత్సరం మంచిగా నీట్గా పెడతారు. ఇప్పుడు జర పెద్దగా అవుతుంది కాబట్టి కన్నులు లేసే మెల్ల పెట్టు.
అమ్మా
కూర్చో, ఈడ కూర్చో, చోట ముందర కూర్చో.
అరే మీకు అన్నీ కాదు. నేను
నువ్వే కట్టు పట్టు,
కట్టినాక నచ్చదా?
ఇట్లా పట్టుకో. ఇరువా
నాకు వద్దు.
కట్టు.
నాకెల్లో ఉంది, నీకేం కలర్ వచ్చిందో?
మూడు కడుతున్నా.
అరే మీరు
నీకే ముడి గుంజుతా, నువ్వే గుంజు. ముడి పెట్టిస్తా, నువ్వే గుంజు.
ఇంకా నాకు ఇద్దరు వాని కూడా వెళ్ళాను.
పట్టుకో, ఇట్లా పట్టుకో.
నాకు నాలుగే
ఈ చేయి పట్టుకో, ఈ చేయి కూడా పట్టుకో.
పచ్చిమిరపకాయలు, నిమ్మకాయ, ఇంకేమో.
మళ్ళా మళ్ళీ ఇస్తా, మళ్ళీ గుంజుదా.
ఎన్ని మామి వేస్తున్నారు?
ఇది పట్టుకో, పట్టుకో.
ఎన్ని కన్నులో వాటర్ వచ్చినాయి?
ఎవరికి?
ఎవరికి?
అరే మీరు కట్టుకున్నారు దాకిరి.
నేనే కట్టిన, నేనే కట్టిన.
మధ్య మహానది.
అమ్ములక్క కట్టిందంట చూడు.
అరే నాకు పెట్టవా?
పెట్టింది, నీకు పెట్టింది.
పెట్టినా రే.
నాకు రెండు రాఖీలు.
ఎవరైతే ఇంకా
అమ్మా.
పట్టుకో.
ఎవరికి?
లడ్డు మంచిగా కూర్చో.
దాకా
చోటన్నకి కట్టు. మంచిగా పట్టుకో బేటా, ఇక్కడ పట్టుకో, ఇది పట్టుకో, ఇక్కడ పట్టుకో. ఏడ పెడదాము? ఇట్లా పెడదాం. ఇంకా పైకి లైన్కి దాంట్లో ఒక సినిమాలో ఆడు కట్టుకుంటాడు చూడు అమ్ములు, మోచే వరకి
లైన్.
ఆ.
అట్లా. నేను ముడి వేసిస్తా, నువ్వే గుంజు తీర్సు. పట్టుకో, ఇది పట్టుకో, ఈ చేయి పట్టుకో, ఇది పట్టుకో బేటా, ఇది పట్టుకో, గుంజు.
మేము కష్టం దానికి కూడా కష్టం.
సగం సగం ఆమె సగం నేను సగం అన్నట్టు అయింది.
మీ సేవ సంఘం.
ఉమ్, సగం సగం సగం.
దాన్ని దానికి కూడా కష్టపడుతుంది.
అరే మీరు కట్టుకున్నారు ఇది.
కట్టుకో.
నజర్ నాలుగు.
అరే మీరు కట్టుకున్నది ఇదా?
అగో స్వీట్ తినిపి,
వద్దు.
స్వీట్ తినందనేదా
వద్దు.
నోట్లో పెట్టలే లేకుంటే పట్టు, నోట్లో పెట్టు.
కిట్టు నాకు.
ఇప్పుడు మళ్ళీ కిట్టానాకి కట్టి ఇది ఇడుసు, కిట్టానాకి కట్టి కిట్టానా గుంజు. ముందరికి రా నువ్వు దా.
అ- అరే కిట్టు, నేను ఏదైనా
అరే అనుకుంటా రాఖీ కడతారా మంచిగా అన్నా అనేది పోయి అరే కిట్టు అంట మళ్ళీ అటు.
నాకు
నీకు కూడా కడతాం. ఈ ముడి పెట్టిస్తా, గుంజు నువ్వు.
ఆ, నువ్వు గుంజాటారు.
పట్టుకో మరి, ఇది పట్టుకో, అది పట్టుకో. ఇంకొకటి వేసిస్తా. అంత గట్టి గుంజకే నొప్పి అవుతుంది. ఇట్సు
ఇట్లా.
ఇది పట్టుకో, ఇది పట్టుకో.
అరే నేను మమ్మీ చెప్తాను, డాడీ వస్తారు ఇప్పుడు. డాడీ వస్తే చెప్ప వాళ్ళతో.
అరే మీరందరు పెద్దగా అయ్యే వరకు ఉంటుంది వీడియో, మంచిగా ఎప్పుడన్నా చూసుకోవచ్చు.
వీరు వస్తారే వస్తారు, వస్తారు.
ఉమ్.
అరే విల్లిస్ పెట్టుకున్నా, విల్లిస్ విల్లిస్టుకు
లీస్ట్కి పెట్టుకున్నాంట లీస్ట్.
విలే-
లిప్స్టిక్
పట్టుకో,
నాకు
నీకు కడతాడు
ఈడ పట్టుకో, ఈడ పట్టుకో.
మమ్మీ నాకు
నేను కడతా నీకు, నేను
కడతాడు.
అగో అమ్ములక్క కడుతుంది నీకు.
కడతలే.
బాయ్.
ఈడ పట్టుకో దారం.
కట్టలే కట్టు
లహన్వి, నువ్వు దారం పట్టుకో.
ఏంది?
ఈ దారం పట్టుకో. కట్టు. మళ్ళీ ఇంకొకటి మూడు వేసిస్తా. గుంజు.
ఇంకా వెళ్ళిపోతారా చోటు వాళ్ళు?
నువ్వు కూడా పోదులే, పానం అక్కడ సగం ఇక్కడ సగం. పట్టుకో, గుంజు.
నువ్వు కూడా రా మా ఇంటికి వస్తావా అని.
వస్తా వస్తా, రెడీ ఆమె.
వస్తా. నేను నేను రెడీ.
నేను ఆల్వేస్ రెడీ.
అవస్థ నేను.
కొంచెం తిను కిట్టు, కొంచెం పెట్టి పెట్టినట్లు పెడుతుంది.
పెట్టాలి స్వీట్ తిన్.
కొంచెం గో ఇదే పట్టే పట్టుకో, లహన్వి పెడతా.
కాదు,
అరే అంగో చేతిలోనే అంట పెట్టా ఆమెకి కొంచెం. ఓకే
అప్పుడు ఏమైంది తెలుసా అంటే, P T sir lunch period lunch పీరియడ్లా తింటలేదని మా స్కూల్లో ఉబ్బ మొత్తం చెమటలు అయిపోయినాయి మాకు.
ఇసు ఈమె
పీటీ సారు అన్న వాళ్ళ మధ్యలో కూర్చోబెట్టిండు ఫ్యాన్ కింద, మంచిగా చల్లగాలి వస్తుంది తిను అని తినబెడుతుంటే అది అక్కత పోయింది, నాకు గాలి వస్తలేదు, తింటనే లేదు.
జోలి పెడుతుంది.
పీటీ సార్ తినబెట్టేదాకా
ఆడ అంత ప్లేస్ ఉంది, ఆయమ్మ పిలుస్తుంటే ఆయమ్మ ప్లేస్ లేదు, ఆయమ్మ లేదు ప్లేస్ ప్లేస్ లేదు అంట.
ప్లేస్ లేదు.
కాదు, పీటీ సార్ తినబెడితేనే తింటుంది మళ్ళా.
అదే అంట.
మంచిగా కూర్చో, నువ్వు ఆనుకున్నావు నా మీద.
సెట్ అయింది.
అయితే వీడు లైన్ మీ కాడికి పోదామంట చేసిండు, పల్ల పల్ల పడ్డాయి.
అయ్యో రామా, పట్టు అది పట్టుకో, ఇది పట్టుకో, ఈ చేయి పట్టుకో.
అరే కట్టుకున్నారు మీరు.
ఆగు, మూడేసిస్తా. మళ్ళా సంవత్సరంలో హనీ పెద్దగా అవుతుంది, అప్పుడు నేను లేకున్నా కూడా ఆమెనే కడుతుంది. ఇంకా పట్టు గుంజు, ఇది గుంజు.
ఏ చూడు
పట్టుకో, ఇది పట్టుకో, ఇది పట్టుకో, ఈ చేయి పట్టుకో, ఈ చేయి పట్టుకో, గుంజు.
గుంజు.
ఇంకొక మూడేసిస్తా.
వద్దు ఇంకా చాలు.
అయిపోయింది.
ఇంకా లాస్ట్ లాస్ట్ అదొకటే
నువ్వు పోవా చూడన్న వాళ్ళ ఇంటికి?
చాకు చాకు వస్తుంది.
పోతా.
మరి కట్టు.
ఆవు కట్టు, ఆగు ఆగు,
ఆడుకున్నామా?
ఆడుకుందాం కానీ కట్టు ఫస్ట్.
ఇది కట్టి ఆడుతున్నా.
నాకు ఏరే వాళ్ళే.
చోటు లడ్డు కిట్టు మీ అందరికీ రాఖీ కడుతుంది కాబట్టి లహాన్వికి స్కూల్లో ఎవరు కొట్టినా మీరు చూసుకోవాలరా, సరేనా? ముగ్గురు అన్నల ముద్దుల చెల్లెలు చూడండి.
ఏమైంది ప్రిన్సిపల్ సార్ మనవరాల్ని నేనే అన్నట్టు కూర్చుంటుంది స్కూల్లో.
నాకది
అవునా?
ఇట్లా ఎట్లా కూస్తుంది తెలుసా, చీరలు ఇట్లా వస్తుంది, ఇట్లా ఇట్లా వస్తుంది.
డాడీ నాకు.
అమ్ములాక ఇంటికి దొలకపోయి కడుతుందంట నీకు.
స్కూల్లో మేము పిలుస్తే కూడా పట్టించుకోదు మమ్మల్ని.
ఎవరో తెలియదు అన్నట్లు ఉంటుందంట.
ఆ.
అవును, ఆమె చెప్పింది నాకు కూడా ఇంతకు ముందు. ఆగాగు, గుంజుదు గుంజుదుగో, అయిపోయింది ఇంకా.
ఏ
ఇంకా చోటు అయిందివానా?
ఇంకా హారతి ఇచ్చి పోదు.
ఆ, పోదులే ఆగు.
ఇంకొంచెం చాక్లెట్ ఇస్తుందా అండి?
అయిపోయినా?
ఇంకో చోట నాకు స్వీట్ పెట్టు.
నేను నీకు చాక్లెట్ ఇస్తా.
తీసుకో.
ఆ, వద్దు ఊకోరా, ఏం వద్దు, ఊకో లడ్డు.
తీసుకో అంతే, నాకు తీసుకో.
పట్టు పట్టు, చేయి పట్టుకోయే,
నా దగ్గర అంటే కొనుక్కొనికే నీకు అయిపోయినా అండి.
నోట్లో పెడతా పట్టు, ఏం కాదు, సిగ్గుపడక, ఏం కాదు లడ్డు.
Happy birthday.
Thank you, thank you.
ఇగో
అది పడిపోలేవా?
అమ్మో అమ్మో,
లేవు అన్న వాళ్ళకి అక్షింతలేదు.
నా దగ్గర లేదు. ఇలా కొనుక్కొనికనే అయిపోయినా అని.
ఎట్లా అడుగుతుంది చూడు.
చోటు దగ్గర కూర్చోండి, ముగ్గురు దగ్గర కూర్చోండి.
మమ్మీకి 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 అది తీసుకో.
ఏ కాలు మొక్కని రా రహన్, నువ్వు కాలు మొక్కని.
ఏం పెట్టింది ముగ్గురు ఇలా పడండి. అబ్బో చెల్లెలు చూడు, అక్షంతలే అక్షింతలే అక్షింతలే. ఏ అన్న వాళ్ళకి నెత్తి మీద ఏ తొందరి.
వేయవే. ఆ, ముగ్గురు నెత్తి మీద ఎయ్.
మంచిగా చదువుకోండి, మంచిగా వదిలేలు రాని, మంచి పెద్ద ఆఫీసర్లు కానీ.
నెత్తి మీద
మంచిగా మొక్కుకో. కూసో ఇక హారతి, కూసో
నెత్తి మీద గింతగానే వాళ్ళు నాకు అన్ని పడ్డాయి.
అంగి
కూసో, హారతి ఇద్దు, కూసో.
ఇక్కడ చూడాలి.
మంచిగా కూర్చోండి మేము ముగ్గురు.
పట్టుకో.
గ్యాప్ అంటే దాన్ని తీసేసి
అరే కాలు మొక్కు.
ఆ, మొక్కర్లే.
మొక్కుతారు మాటి మాటికి పెద్ద మనిషి. పాట ఎవరికి రాదు.
నేను
పాడు లహన్వి, పాడు
పాడు పాడు బేట.
ఆడు.
పాడు.
పాట పాడు.
పాట రాదు ఏం రాదు, ఉట్టిగా పాడుతుంది.
ఓ.
అయ్యో.
ఫోన్ పట్టు. చెప్పు అన్న వాళ్ళకి, అన్న వాళ్ళకి చెప్పు.
హ్యాపీ లక్ష్మి.
అందరికీ మంచిగా జరగాలి, మంచిగా చదువుకోవాలి అన్నయ్య వాళ్ళు.
అందరికీ మంచిగా జరగాలి, మంచిగా చదువుకోవాలి అన్నవాళ్ళు.
Thank you for coming.
Thank you for coming.
అయిపోయింది.